Welcome to I B T V.
Tekulapalli మండలంలో PACS చైర్మన్ లక్కినేని సురేంద్రరావు అధ్యక్షతన వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో న్యానో యూరియా, న్యానో డీఏపీ, మునగ సాగు, ఫామాయిల్ సాగు, పంటల ఎదుగుదల, భూసారం అంశాలపై రైతులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఇల్లందు డివిజన్ ఆత్మ కమిటీ చైర్మన్ బోడా మంగిలాల్ నాయక్ ముఖ్య అతిథిగా హాజరై రైతులకు వివిధ పంటల విస్తరణ, వ్యవసాయంలో నూతన సాంకేతికత గురించి వివరించారు. అదనపు వ్యవసాయ అధికారి జి లాల్ చంద్, AO Annapurna, AEO Sravani, P A C S director Uday, staff సభ్యులు, అనేక మంది రైతులు పాల్గొన్నారు. రైతులు ఆధునిక పద్ధతులను ఆచరణలోకి తేవాలని, పంటల లాభాలపై దృష్టి పెట్టాలని అధికారులు సూచించారు. వ్యవసాయంలో మార్గనిర్దేశం చేసేందుకు ఇలాంటి సదస్సులు ఎన్నో ఉపయోగపడుతున్నాయని అభిప్రాయపడ్డారు.
హమాలి ఖర్చు తగ్గుతుంది. దీన్ని తీసుకెళ్లి మనం పిచికారీ చేస్తే డైరెక్ట్ ఆకు మీద పడుతుంది, ఆకు ఎదుగుదల వస్తుంది. దాంతో పాటుగా జ్ఞానం డిఏపి కూడా వచ్చింది, సేమ్ ఇదే విధంగా లిక్విడ్. అదే ఇది రెండు కలిపి కొడితే కింద ఏర్లు కూడా బలపడతాయి, పైన ఎదుగుదల కూడా వస్తుంది. కాబట్టి దీనివల్ల యూరియా రేటు కంటే ఇది తక్కువే మందు కట్ట కంటే. దీనివల్ల మనకు రైతుకు డబ్బు పరంగా ఆదాయం అవుతుంది, ఇటు పంట కూడా అధికంగా పెరుగుతుంది. రెండవది, అందరూ కూడా ఎక్కువ యూరియాని బాగా వేస్తున్నారు. ఎక్కువ వేయడం వల్ల కూడా భూసారం తగ్గిపోతుంది. మీకు ఇంకా అర్థమయ్యే విధంగా చెప్పాలి అంటే, మనిషి మన వైన్ షాప్ లో మందు తాగుతామా, అది ఎక్కువ తాగితే ఏమవుతుంది, లివర్లన్నీ పాడైపోయి బక్కగా అవుతాడు. అట్లనే చేనులలో కూడా వాడే అంతనే వాడాలి యూరియా అనేది. ఇప్పుడు పైన ఎందుకు టైప్ చేసిన తెలంగాణ భారతదేశం మొత్తంలో తెలంగాణ యూరియా వాడకంలో ఎక్కువ ఉంది. దానివల్ల ఎక్కువ వాడడం వల్ల ఏమవుతుందంటే భూసారం తగ్గిపోయి పంట దిగుబడి తగ్గుతుంది. కాబట్టి లిమిటెడ్గా వాడాలి. యూరియా కట్టలు ఎవరు బయట బోగస్ మాటలు చెప్తా ఉంటారు, ఎక్కడ దొరుకుతలేవు అనేది. ఎందుకు బయట దొరుకుతలేవు అంటే ఇక్కడ మనకు ఎంత వస్తుంది ఒక కట్ట రేట్ ఎంత? రెండు వందల అరవై ఏడు. అదే బయట కొంటే నాలుగు వందల యాభై, నాలుగు వందల చిల్లర పడుతుంది. అది రైతు మీద భారమా కాదా? మరి అదైతే సొసైటీలో తీసుకుంటే ఆ పైసలు మనకు మిగులుతాయి కదా. ఇవన్నీ బయట వాళ్ళు ఏం చేస్తున్నారంటే కొంతమంది మాకు బయట షాపులలో దొరుకుతలేదు, గ్రోమర్లో దొరుకుతలేదని బోగస్ మాటలు ప్రచారాలు చేస్తున్నారు. అవన్నీ మీరు నమ్మకూడదు. నమ్మకుండా మీకు ప్రతి ఒక్క రెవెన్యూ క్లస్టర్లో ఏఈఓ గారు ఉంటారు. వాళ్ళ నుంచి మీకు ఏ ఇబ్బంది ఉన్నా కూడా వాళ్ళని మీరు పంట విషయంలో తెలుసుకోవడానికి వాళ్ళు వస్తారు గ్రామాల వైజ్గా. ఓకేనా? అందరు తెలుసుకుంటారా? రెండవది ఏంటంటే పిఎం కిసాన్. పిఎం కిసాన్ రిజిస్ట్రేషన్ అనేది చాలా మంది చేయించుకోవట్లేదు. దానివల్ల ఏమవుతుందంటే కేంద్రం నుంచి వచ్చే పైసలు కానీ, అక్కడి నుంచి వచ్చే సంక్షేమ పథకాలు కానీ ఆ రిజిస్ట్రేషన్ కనుక చేయించకపోతే ఒక్కళ్ళు కూడా రావు.
అవునా? అర్థమైందా? అందరూ చేయించుకోవాలి. ప్రతి ఒక్క గ్రామంలో ఏఓ గారు వస్తున్నారు, రిజిస్ట్రేషన్ చేయించుకుంటున్నారు. కాబట్టి దాన్ని కూడా మీరు పిఎం కిసాన్ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. ఎవరి పేరు మీద అయితే పట్టా ఉందో ఆ మనిషి పట్టాను, ఆధార్ కార్డు తీసుకొని వస్తే రిజిస్ట్రేషన్ ఐదు నిమిషాలు అయిపోతుంది.
ఎవరెవరు చేయించుకున్నారు పిఎం కిసాన్? చేతులు ఎత్తండి ఒకసారి.
నేను చేయించుకున్నా.
ఆ? ఇక్కడ మేడం గారు
ఓన్లీ రెవెన్యూ పట్టా వాళ్ళే, పోడు పట్టా వాళ్ళు కాదు.
పోడు పట్టా కాదు, రెవెన్యూ పట్టా వాళ్ళు. ఇక్కడ మేడం గారు వచ్చి ఉన్నారు. ఇక్కడ సైమల్టేనియస్ గా ఇక్కడ పని జరుగుతూ ఉంటది. ఇప్పుడు ఇక్కడ పట్టాలు తీసుకొచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే చూపించండి. పట్టాలు చూపించాల్సిన అవసరం లేదు, ఆధార్ కార్డు ఉన్నా పర్వాలేదు.
ఆధార్ కార్డు ఉన్నా పర్వాలేదు.
ఆధార్ కార్డు ఉన్నా ఆధార్ కార్డు చూపిస్తే వెంటనే అయిపోతుంది. ఇటు పక్క దుకాణం పెట్టండి, అటు పక్క దుకాణం పెట్టండి.
రెవెన్యూ పట్టా అంటే ఇది. ఆ, అదే
ఆధార్ కార్డు ఉంటే చాలు.
ఆధార్ కార్డు ఉన్నా సరిపోతుంది. పోడు గీడు కాదు, ఎవరి పేరు మీద ఉందో చేస్తారు.
కొంతమంది చేయించుకున్నారు, కొంతమంది ఇంకా చేయించుకోవాల్సిన వాళ్ళు ఉన్నారు.
చేయించుకోండి, ఆ రెండు వేలు పడవు.
ఆ చేయించుకుంటే.
మీకు.